అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. అందరూ క్షేమంగా నెమ్మదిగా ఉండాలని W.C.M ఆశిస్తుంది. కుల మత తారతమ్య భేదం లేకుండా అందరికీ దైవ దీవెనలు. ప్రాముఖ్యమైన సలహా భారతదేశపు ప్రభుత్వానికి అందించాలని ఈ దేశ పౌరుడిగా, దేశభక్తి కలిగిన సైన్యంగా W.C.M ఉన్నతమైన ఉద్దేశాలను మీ ముందుకు తీసుకొచ్చింది. నాకు తెలుసు ఈ ఒక్క ఎపిసోడ్లో ఈ విషయాన్ని చర్చించడం, వివరించడం, నిరూపించడం సాధ్యం కాదు. ఈ టాపిక్ పైన మరికొన్ని ఎపిసోడ్స్ కూడా రాబోతున్నాయి. ట్యాక్స్ ఫ్రీ కంట్రీ అనే ఓ నినాదాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎందరో మహానుభావులు ఈ ప్రస్తావన చేసే ఉంటారు. అవును, మనం ఇండిపెండెన్స్కి వచ్చేసాం, రిపబ్లిక్స్కి వచ్చేసాం, మనం వీటిని పొందుకున్నాం, స్వతంత్రత మనకుంది, గణతంత్రం కూడా మనకుంది. కానీ విచిత్రం ఏమిటంటే మన దేశంలో మనమే ఇంకా ఇబ్బందిగా బ్రతకాల్సి వస్తుంది. ఈరోజు చూడండి, ఎటు చూసినా సరే హాస్పిటల్కి వెళ్ళిన GST, chocolate, biscuit, పాలు, పెరుగు, కూరగాయలు, ఏది తీసుకున్నా GST, GST, GST. మరోవైపు INCOME TAX. INCOME TAX ఎగ్గొట్టడానికి 100 కారణాలు. సరే, INCOME TAX ఉండడం దేశానికి లాభమే, ఎందుకంటే ఇన్సూరెన్స్ కంపెనీస్, బ్యాంక్స్, ట్రస్ట్ ఇలా ఎన్నింటికో లాభాలు జరుగుతున్నాయి. ఈ INCOME TAX తప్పించుకోవడానికి ఎగ్జామ్షన్ కోసం లోన్స్ తీసుకుంటున్నారు, ఇన్సూరెన్స్ చేస్తున్నారు, ట్రస్ట్కి దానం చేస్తున్నారు. సో కొంత ఎకనామికల్గా మిగతా వాళ్ళందరికీ ప్రయోజనమే. కానీ కుదిరితే INCOME TAX స్లాబ్స్ తగ్గించాలి. నా దగ్గర ఒక మంచి ఆలోచన ఉంది, నా దగ్గర ఒక మంచి సలహా ఉంది. నిపుణులందరితో కలిసి భారతదేశ ప్రభుత్వం చర్చించి ఓ మంచి నిర్ణయం తీసుకోవచ్చు. ఇక్కడ INCOME TAX ప్లస్ GST రెండు సామాన్యుడి పైన నిజంగానే విపరీతమైన భారం. విచిత్రం ఏమిటంటే హోటల్కి వెళ్ళి భోజనం చేస్తే మనం ఎందుకు ట్యాక్స్ కట్టాలో అర్థం కావట్లేదు. వాడు సంపాదించిన దాని మీద INCOME TAX కడతాడు, వాడు వస్తువులు కొనుక్కొచ్చినప్పుడు వాడికి GST ఉంటుంది. కానీ తిరిగి భోజనం చేసిన వాడు ఒక ప్లేట్ ఇడ్లీ తింటే కూడా దాని మీద GST 5%. పరాయి దేశంలోకి వెళ్తే ఇలాంటివి ఉన్నాయంటే సరే, స్వదేశంలో కూడానా? సొంత ఇంట్లో ఉన్నట్టు లేదు, పరాయి ఇంట్లో ఉండి రెంట్ కడుతున్నట్టుంది. సొంత ఇంట్లో ఉంటే ఇది దొరల పాలనలో జరిగినట్లుగానే అనిపించట్లేదా? ఆనాడు బిడ్డకు పాలిస్తే కూడా పన్నంట, బిడ్డల్ని చదివిస్తే పన్నంట. చాలా విచిత్రమైన పన్నులు ఉండేవి అప్పుడు. మళ్ళీ ఇప్పుడు సింగిల్ ట్యాక్స్ కూడా కాదు, సెంట్రల్కి కట్టాలి, స్టేట్కి కట్టాలి. సరే, ఇదంతా కడుతున్నాం కదా అనుకుంటే ఒక వ్యక్తి కారు కొన్నాడు అనుకోండి, విపరీతంగా GST పడ్డమే కాకుండా లైఫ్ ట్యాక్స్, ఆ తర్వాత రోడ్ ట్యాక్స్, ఇవన్నీ పడ్డ తర్వాత మళ్ళీ టోల్ గేట్స్ ఎవ్రీడే. అంటే ఒక విషయాన్ని ప్రభుత్వం చాలా అందంగా చిత్రీకరించి ఇల్లీగల్ని లీగలైజ్ చేసేసారు. ఆలోచించండి, దేశాన్ని బాగు చేయాలనుకుంటున్నారా లేదా దేశాన్ని దోచుకుని దేశానికి పెట్టాలనుకుంటున్నారో అర్థం కావట్లేదు. స్టేట్కైనా సెంట్రల్కైనా ఒక సలహా, ఎన్నో పాలసీలు, ఎన్నో పథకాలు తీసుకొచ్చి ప్రజలకు మేలు చేస్తున్నారు. అందును బట్టి మీకు దేవుడు దీర్ఘాయుష్నిచ్చి నడిపించాలి. కానీ ఒకటి నిజం ఏమిటంటే విద్యా వైద్యాన్ని ఉచితం చేయండి. మీరు ఇంకా ఏ ఉచితాలు ఇవ్వక్కర్లేదు. <laughs> అన్ని ఉచితాలు ఇచ్చి రోగం వస్తే విద్యా వైద్యం దగ్గరే మొత్తం అంతా పెట్టేస్తున్నారు. ఇటు చదువుకోవడానికి ఆస్తులు సగం అమ్ముకుంటున్నారు, వైద్యానికి ఆస్తులు సగం అమ్ముకుంటున్నారు. ఎన్ని పాలసీలు వస్తే ఏంటి లాభం, ఎన్ని పథకాలు వస్తే ఏంటి లాభం? గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే కొంతవరకే చికిత్స. ఏదైనా ఒక పెద్ద ఆపరేషన్ జరగాలంటే మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాల్సిందే. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్లో కావలసినన్ని ఉండవు ఎక్విప్మెంట్స్. సో అనేకమైన వాటిని పథకాల రూపంలో ప్రవేశపెట్టి మనిషి బ్రతకడానికి, మనిషి అభ్యున్నతమైన స్థాయికి కావలసిన పథకాన్ని మర్చిపోతుంది భారత ప్రభుత్వం. చాలా ఖచ్చితమైన ఓ ఆలోచన ఏమిటంటే, మిగతా అనేక దేశాల్లో కూడా వైద్యానికి చాలా ప్రాముఖ్యత ఇస్తారు, ప్రాణానికి చాలా ప్రాముఖ్యత, ఆరోగ్యానికి చాలా ప్రాముఖ్యత. నాణ్యమైన పదార్థాలు దొరుకుతుంటాయి ఆ దేశాల్లో. మనకంత కల్తీ, మళ్ళీ దానిపైన GST, tax, చాలా రకాల ట్యాక్సెస్ ఉన్నాయి. దాని గురించి నేను మళ్ళీ మాట్లాడతాను. జస్ట్ ఓవరాల్గా ఒక ఇష్యూ మీ ముందుకు తీసుకొస్తున్నాను. మన దేశం అభివృద్ధి చెందాలంటే రెండు జరగాలి. ఒకటి, INCOME TAX లేని దేశంగా ప్రకటిస్తే అనేక కంపెనీలు వచ్చేస్తాయి, చాలా ఉపాధి పెరుగుతుంది, టూరిజంని కూడా డెవలప్ చేయొచ్చు, దాని మీద కూడా ఎంతో ఆదాయం వస్తుంది. అంత మాత్రమే కాకుండా ప్రతి పౌరుడు ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి అనే ఒక రూల్ పెట్టడం ద్వారా, ఆ హెల్త్ ఇన్సూరెన్స్ని గవర్నమెంటే హ్యాండిల్ చేయడం ద్వారా ఎంతో రొటేషన్ జరుగుతుంది. ఎప్పటికీ దేశానికి నష్టమే ఉండదు. చాలా దేశంలో అలాంటి నియమాలు ఉండడం ద్వారానే ఆ దేశాలు ఇప్పటికి ఇంకా మనుగడలో ఉన్నాయి. ఇటు వైద్యం కూడా పర్ఫెక్ట్గా దొరుకుతుంది, ఖచ్చితంగా దొరుకుతుంది. ఇక విద్య విషయానికి వస్తే ఇటీవలి కాలంలో ANDHRA Pradesh లో ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియంని ప్రవేశపెట్టి చాలా మంచి పని చేశారు, అభినందిస్తున్నాం. ఎటు చూసినా స్కూల్స్లో అభివృద్ధి కనబడుతుంది. దాంతోపాటు పిల్లలని రాచి రంపాన పెట్టే పని మానుకొని పిల్లలకు విద్య పట్ల అవగాహన కలిగించే ప్రోగ్రామ్స్ కూడా చేస్తే మంచిది. ఏమిటండి, వాడు పట్టుమని 5-6 తరగతులు కూడా చదవడు, వాడికి భుజాలు పడిపోయేంత బరువు బ్యాగ్స్లో. వాడికి యవ్వన కాలం వచ్చేసరికి 20కి 60 వచ్చేటట్టుంది, శరీరం అంతా పాడైపోతుంది. సో అన్ని పుస్తకాలు, అంత ఎక్కువ మెటీరియల్ అవసరం లేదు. ఎందుకు ఫారిన్ కంట్రీస్లో అంత మెటీరియల్ ఏమీ ఉండదు. ప్రతిదాన్ని స్మార్ట్గా చూస్తుంటాం కదా, చదువుని ఎందుకు స్మార్ట్గా చూడరు? ఒకడికి ఒక సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ అనుకోండి, వాడికి మిగతా 5 సబ్జెక్టుల మీద కూడా తప్పకుండా భారం పడుతూ ఉంటుంది. వాడి టైం అంతా మిగతా వాటికి కూడా పెట్టాల్సి వస్తుంది. ఒకడికి ఏదైతే ఎక్కువ సబ్జెక్ట్ పైన శ్రద్ధ ఉందో దాని మీద ఎక్కువ ఫోకస్ చేసేటట్లు మిగతా సబ్జెక్ట్స్ని కేవలం నామకార్థంగా, అంటే వాటిలో ఫెయిల్ అవ్వడం అనే ప్రస్తావన లేకుండా వాడు తీసుకున్న ఒక సబ్జెక్టు మాత్రం ఖచ్చితంగా పాస్ అవ్వాలి అని పెట్టి మిగతా వాటన్నిటిని కూడా నామినల్గా, సో బార్డర్ మార్క్స్ వస్తే అన్నట్టుగా పెట్టాలి. అప్పుడు ఆ సబ్జెక్ట్ కూడా చదువుతారు, అవగాహన వస్తుంది, అసలైన సబ్జెక్ట్ మీద దృష్టి పడుతుంది. ఇలా ఎందరో ఫెయిల్ అవ్వకుండా తమ జీవితాల్ని బాగు చేసుకోవచ్చు. విద్యలో ఇలాంటి సంస్కరణ తీసుకురావచ్చు. నిపుణులతో మాట్లాడండి. నేను చెప్పేది ఎంత గొప్పదో, భవిష్యత్తుకి ఎంత ఉన్నతమో మీకు అర్థమవుతుంది.
కాబట్టి భారతదేశంలోని ప్రభుత్వాలన్నింటికీ నా సలహా, సాధ్యమైతే విద్యలో ఇలాంటి సంస్కరణ తీసుకొచ్చి, వైద్యంలో అలాంటి సంస్కరణ తీసుకొచ్చి దేశానికి నిజమైన స్వాతంత్రాన్ని చూపించండి. మీరిచ్చే పథకాలు అన్నింటినీ కూడా హాస్పిటల్స్లోను, స్కూల్స్లోనూ అలా స్పెండ్ చేయాల్సి వస్తుంది, కాలేజెస్లోనూ. అలా జరగకుండా దేశానికి మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. మరొక ప్రాముఖ్యమైన విషయం చెప్తాను ఏమిటంటే, ఈ ట్యాక్స్ విషయంలో INCOME TAX తీసేయడం కుదరదు అయితే మాత్రం స్లాబ్స్ తగ్గించే ప్రయత్నం చేయండి. టోటల్గా స్లాబ్స్ అన్నింటినీ తగ్గించండి. ఎందుకంటే GST విషయంలో ఇది ఇండైరెక్ట్ ట్యాక్స్, అది పెద్ద స్కామ్, పెద్ద మోసం. ఎందుకంటే ఒకడు కారు కొన్నప్పుడు రోడ్ ట్యాక్స్ కడుతున్నాడు, కానీ మళ్ళీ ప్రతిసారి టోల్ ట్యాక్స్ కడతా ఉంటాడు. ఎంత పెద్ద మోసం అది. కాబట్టి రోడ్ ట్యాక్స్ కట్టించుకున్న తర్వాత, లైఫ్ ట్యాక్స్ కట్టించుకున్న తర్వాత రోడ్లు వేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. మళ్ళీ దానికి ప్రైవేటీకరణ చేసి ఇంకొకరికి దాన్ని ఇచ్చి టోల్ ట్యాక్స్ పెట్టడం ప్రజల్ని మోసం చేయడం ఇది. ఇంకా ఒక్కటే మిగిలింది, బిడ్డ పుడితే ట్యాక్స్ కట్టాలి, మగపిల్లోడికి ఒక GST, ఆడపిల్లకు ఒక GST, అది ఒకటే పెట్టడం మిగిలిపోయింది అంతే. భోజనానికి హోటల్కి వెళ్తే ట్యాక్స్ ఏమిటండి? మేము భోజనం చేయడానికి హోటల్కి వెళ్ళకపోతే వాడికి ఎలా గడిచిద్ది, వాడు ఎలా అమ్ముకుంటాడు, వాడు ఎలా బ్రతుకుతాడు? ఒకడికి ఉపాధి ఇచ్చే పని చేసేవాడికి కూడా ట్యాక్స్. అందుకే కంపెనీస్ రావట్లేదు. మీరు ఒక్కసారి INCOME TAX విషయంలో దేశాన్ని కొంచెం ఫ్రీ చేసి చూడండి. లేదా ఇది చేయలేకపోతే GST slabs అయినా తగ్గించండి, లేదా INCOME TAX slabs అయినా తగ్గించండి. దేశం ఖచ్చితంగా డెవలప్ అవుతుంది, ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. ఒకవేళ GST మొత్తం తీసేసినా లేదా INCOME TAX మొత్తం తీసేసినా ఎలాగంటే చెప్పాను కదా, ప్రతి పౌరుడు ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోవాలనే రూల్ పాస్ చేయండి. అప్పుడు GST పెట్టక్కర్లేదు, సరిపోతుంది డబ్బు. లేదనుకో పోనీ INCOME TAX తీసేయచ్చు, ఇది సరిపోతుంది. ఆర్థిక నిపుణులతో మాట్లాడండి, ఇది ఎంత స్పష్టమో ఎంత ఖచ్చితమో మీకు అర్థమవుతుంది. సో ఇప్పటివరకు నేను మీతో చెప్పిన వాటన్నిటిని మీరు ఆలోచిస్తారని నేను నమ్ముతున్నాను. దేశ పౌరుడిగా దేశ క్షేమం కొరకు WCM ఎప్పుడు ప్రార్థిస్తూ ఉంటుంది. దేశానికి కావలసిన సలహాలు, ఆలోచనలు అందించడానికి మేము ఎప్పుడు ముందున్నాం. మీ అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. కుల మత తారతమ్య భేదం లేకుండా అందరూ ఒకటై ఒక కుటుంబమై ఉండాలని కోరుకుంటూ మా ఈ ప్రయాస ముందు కొనసాగిస్తుంటాం. God bless you.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.